పదిహేను సంవత్సరాలు కూటమి కలిసి పోటీ చేస్తే వైసీపీ పార్టీ పరిస్థితి ఏంటి? కూటమి పార్టీని వైసీపీ ఎదుర్కోగలదా? ఒక్కొక్క పార్టీ సింగిల్గా వస్తే వీళ్ళు గెలవగలరా? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. ఇప్పటి వరకు కూటమి ఎన్నాళ్ళు పోటీ చేస్తుంది ఏంటనే విషయాలు రెగ్యులర్గా ఆ కూటమి నాయకులు చెప్తూనే ఉన్నారు. ఈ కూటమి ఎంతకాలం సాగిద్దో తెలీదు, లైఫ్ లాంగ్ సాగినా డౌట్ లేదు, పదిహేను సంవత్సరాలు మాత్రం ఖచ్చితంగా సాగిద్దని Pawan Kalyan గారు కాన్ఫిడెంట్గా చెప్పారు. అయితే లోకేష్ గారు కానీ Chandrababu Naidu గారు కానీ ఆ విషయాన్ని ఎప్పుడూ తొందరగా ప్రస్తావించాల. మరి ఏమో ప్రాబ్లమ్స్ ఏమో తెలియదు. కానీ ఇండియా టుడే కాన్క్లేవ్లో లోకేష్ గారు స్పష్టంగా చెప్పారు, పదిహేను సంవత్సరాలు కాదు, మోదీ గారి నాయకత్వంలో ఎన్ని సంవత్సరాలు నడుస్తుందో తెలియదు అని. అంటే ఈ రకంగా పోటీ చేసినంతకాలం, వీళ్ళ మధ్య ఎలాంటి మనస్పర్ధలు రానంతకాలం Janasena party, B J P, Telugu Desam party మూడు కలిసి పోటీ చేస్తాయి. ఇదే విషయాన్ని నిన్న అనంతపురంలో జరిగినటువంటి బహిరంగ సభలో కూడా సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమంలో Chandrababu Naidu గారు రివీల్ చేశారు. అంటే ఇక్కడ పరిస్థితి ఎలా ఉందంటే, వీళ్ళు ముగ్గురు కలిసి పోటీ చేస్తే వైసీపీ పార్టీకి డిపాజిట్లు దక్కేనా? ఆల్రెడీ ఇప్పుడు అదే జరిగింది ఇరవై నాలుగులో. ఈసారి కొంతమంది వెనకుండి మాట్లాడుకునే విషయాలు ఏంటంటే, Pawan Kalyan గారికి కూటమి ప్రభుత్వానికి చెడిద్ది, మళ్ళీ Pawan Kalyan గారు Chandrababu Naidu గారు విడివిడిగా పోటీ చేస్తారు, అప్పుడు వైసీపీ పార్టీ గెలిచిద్ది అనే ఆలోచనలో ఉన్నారు. అయితే ఈ ఇలా ఆలోచనల ప్రకారం వాళ్ళు ఎందుకు నడుస్తారు? వాళ్ళు ఆల్రెడీ ముందు నుంచి ప్లాన్డ్గా ఉన్నారు. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి, తప్పించాలి అంటే మూడు పార్టీలు కలిసే ముందుకెళ్ళాలి. కూటమి వ్యూహాన్ని ఖచ్చితంగా పాటించాలి. ఎక్కడైనా సరే చిన్న రాంగ్ స్టెప్ వేసి ముగ్గురు మధ్య కలహాలు వచ్చి విడిపోయే పరిస్థితి వస్తే జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం వచ్చే అవకాశం ఉందని చాలామంది మాట్లాడుకుంటున్నారు. కానీ అది కూడా జరగదు. ఎందుకంటే విడిపోయినా సరే B J P, Janasena, Telugu Desam party, Y C P నలుగురు విడివిడిగా పోటీ చేసిన వైసీపీ పార్టీ అయితే గెలవదు. ఎందుకంటే వైసీపీ పార్టీలో ఉన్నటువంటి సానుభూతి పరులు, వైసీపీ పార్టీకి సపోర్ట్ చేసే వ్యక్తులు, వైసీపీ పార్టీని నమ్ముకున్నటువంటి ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అంతా వైసీపీ యొక్క విధి విధానాలను తప్పుపడతా ఉన్నారు. వైసీపీ ఓడిపోవడానికి కారణాలు ఏంటో క్లియర్ కట్గా వాళ్లే చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి మొండితనం మొదటి కారణం. దానివల్ల వైసీపీ పార్టీకి పెద్ద దెబ్బ తగిలింది. ఎక్కడా కూడా కార్యకర్తలను పిలిచి మాట్లాడే పరిస్థితి లేదు, మీటింగ్ పెట్టి మాట్లాడే పరిస్థితి లేదు. పెద్ద పెద్ద నేతలు కూడా ఆయన కలవడానికి వస్తే నో ఎంట్రీ. ఇదొక పాయింటు. రెండో పాయింటు, అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నియంత నిర్ణయాలు, రాజధాని ప్రాంతాన్ని డెవలప్ చేయకపోవడం, ఆ రాజధానిని భ్రష్టు పట్టించడం, రాజధాని రైతుల్ని, అక్కడ భూములు ఇచ్చినటువంటి రాజధాని రైతుల్ని, రాజధాని కోసం ధర్నాలు చేస్తున్నటువంటి రాజధాని ఉద్యమకారుల్ని ఇబ్బంది పెట్టి జైల్లో వేయడం, అక్కడ ఉన్నటువంటి మహిళల్ని బూటుకాలతో తన్నినటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. పోలీసు వాళ్ళు అంటే పోలీసు వాళ్ళని నేను తప్పు పట్టట్లే ఇక్కడ, ఎందుకంటే వాళ్ళ ఉద్యోగం వాళ్ళు చేయాలి, తప్పదు. గవర్నమెంట్ ఏ ఆర్డర్ వేస్తే అది వాళ్ళు చేస్తారు. అక్కడ ఉద్యమకారులను ఆపటం వాళ్ళ డ్యూటీ, అది చేశారు. ఆ తర్వాత హిందూ ఆలయాల్ని పట్టించుకోకుండా ఉండటం. ఐదు సంవత్సరాల్లో హిందూ ఆలయాల్లో ఎలాంటి సదుపాయాలు లేవు. ఎంట్రన్స్లో కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళడానికి నీళ్లుండవు, లోపలికి వెళ్ళాక కొబ్బరికాయ కొట్టడానికి సరైన సదుపాయాలు ఉండవు, ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టి హ్యాండ్ వాష్ చేసుకుందామంటే నీళ్లుండవు. అక్కడ ఉన్నటువంటి హిందూ ఆలయాల పరిస్థితి చూసిన హిందువులు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయలేదు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇది అవునంటారా కాదంటారా? మీకు ఏదైనా ఐడియా ఉంటే ఈ విషయం మీద కామెంట్ చేయండి. అలాగే సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలు నవరత్నాలు నవరత్నాలు అని పట్టుకొని తిరిగారు తప్ప డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టాల, కంపెనీలు తెచ్చే ప్రయత్నం చేయాల. ఓటమికి ఇది అతిపెద్ద కారణం, మేజర్ పాయింట్ ఇదే ఓటమికి. జగన్మోహన్ రెడ్డి గారు అంత ఘోరంగా ఓడిపోవడానికి కారణం డెవలప్మెంట్ అనే దాని మీద దృష్టి పెట్టకపోవడం. ఈ డెవలప్మెంట్ అనే దాని మీద దృష్టి పెట్టకపోవడం వల్ల ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ ఉన్నవాళ్ళు ఆ డెవలప్మెంట్తో పనే ఉంది, మాకు డబ్బులు ఇస్తున్నారుగా అంటారు. కానీ ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ ఉన్నవాళ్ళు రాష్ట్రానికి ఏం ఉపయోగపడతారు? యువత ఆలోచించింది ఏంటంటే, మేము డిగ్రీలు చదువుకొని ఉన్నాం, ఎంబీఏలు చేసాం, కానీ మాకు ఉద్యోగాలు లేవు, మాకు డెవలప్మెంట్ కావాలి. Chandrababu Naidu వస్తే డెవలప్ చేస్తాడు, IT కంపెనీలు తెస్తాడు, ఫారిన్ నుంచి పెట్టుబడులు వస్తాయి, కొత్త కొత్త కంపెనీలు వస్తాయి, మాకు ఉద్యోగాలు వస్తాయని ఒకే తాటి మీద యువత నడిచి ఓట్లేసి గెలిపించారు. అయితే ఇప్పుడు ఇందాక నేను అన్నట్టు నాలుగు పార్టీలు విడివిడిగా పోటీ చేసినా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు గెలవరంటే పరిపాలనా దక్షత లేదు, పరిపాలించే విధానం తెలియదు, పక్కనున్నటువంటి సలహాదారులు సలహా తీసుకొని పరిపాలన చేస్తే ఎంతకాలం సాగుద్ది? మన బండి మనం డ్రైవ్ చేసుకోవటం వస్తే ఎలాంటి ప్రమాదాన్ని ఎదుర్కోగలం. అదే వేరే వాడు డ్రైవ్ చేస్తూ మనం పక్కన కూర్చుంటే వాడు చెప్పినట్టు మనం విన్నంతకాలం మనకు నచ్చిన చోటకు పోలేం, మనకు నచ్చిన నిర్ణయాలు తీసుకోలేం. జగన్మోహన్ రెడ్డి గారు ఈ సలహాదారుల విషయంలో ఫెయిల్ అయ్యారు. ఆయనకి స్వతహాగా పరిపాలన మీద ఒక ఐడియా లేదు, సో అక్కడ ఫెయిల్ అయ్యారు. అయితే ఇప్పుడు నాలుగు పార్టీలు కలిసి పోటీ చేసినా జగన్మోహన్ రెడ్డి గారు గెలవకపోవడానికి కారణాలు ఇవే. ఎందుకంటే ఆయన డెవలప్ చేయలేడు, కంపెనీలు తేలేడు, ఆయనకి ప్రపంచవ్యాప్తంగా పరిచయాలు లేవు, బిల్ గేట్స్ లాంటి వ్యక్తిని తీసుకొచ్చి హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టించి IT కంపెనీలు ఓపెన్ చేయించింది Chandrababu Naidu గారు. ఎగ్జాంపుల్కి జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైనా ఒక్క మంచి బిజినెస్ మ్యాన్ కానీ ఎంటర్ప్రెన్యూర్ కానీ ఉన్నారేమో ఒకసారి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. లేరు. ఎందుకంటే ఆ రేంజ్లో పరిచయాలు తక్కువ జగన్మోహన్ రెడ్డి గారికి. ఇది మనం ఒప్పుకోవాల్సినటువంటి విషయం, ఎవరైనా మీరైనా నేనైనా ఒప్పుకోవాల్సిన విషయం. ఇప్పుడు ఆయన thirty years forty years industry అని మీరు కామెంట్స్ చేసినా సరే థర్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీలో ఉన్నాడు కాబట్టి బడా బిజినెస్ మ్యాన్లు తెలుసు ఆయనకి. పెద్ద పెద్ద పరిచయాలతో ఆ ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ ఎక్స్పీరియన్స్తో ఆంధ్రాలో పెట్టుబడులు పెట్టించే కెపాసిటీ ఉంది ఆయనకి. జగన్మోహన్ రెడ్డి గారికి లేదుగా. ఒప్పుకోలేనటువంటి వ్యక్తులు ఒప్పుకోనంత మాత్రాన నిజం అబద్ధం అవడు. అయితే ఇప్పుడు ఒకవేళ విడివిడిగా పోటీ చేసినా జగన్మోహన్ రెడ్డి గారు గెలవకపోవడానికి కారణాలు అవే. డెవలప్ చేయలేరు, రాజధాని కట్టలేరు, పెట్టుబడులు తేలేరు, స్వతహాగా రెవెన్యూ జనరేట్ చేయలేరు. ఇక్కడ మన దగ్గర ఉన్నటువంటి వనరులను వాడుకొని సమృద్ధిగా దాని ద్వారా ఇన్కమ్ జనరేట్ చేసేటువంటి ఆ వ్యవహారం లేదు అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. అయితే ఇప్పుడు విడివిడిగా పోటీ చేయడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చే బెనిఫిట్ ఏంటంటే ప్రతిపక్ష హోదా దక్కొచ్చు. ఓ ముప్పై ఓ నలభై సీట్ల దగ్గర రావచ్చు. పద్దెనిమిది సీట్లు వస్తే ప్రతిపక్ష హోదా వచ్చింది కాబట్టి ఇప్పుడు పదకొండు వచ్చినాయి, ఈసారి పద్దెనిమిదో ఇరవయో పాతికో రావచ్చు. అదే కలిసి పోటీ చేశారనుకోండి ఆ సీట్లు కూడా రావేమో అని చాలామంది అభిప్రాయపడుతున్నారు. కొన్ని సర్వేలు కూడా తెలియజేస్తున్నాయి. ఎందుకంటే ఆల్రెడీ కూటమి ప్రభుత్వం వాళ్ళు సంక్షేమ పథకాలతో అభివృద్ధితో దేశంలో దూసుకుపోతున్నారు. మెగా డిఎస్సి రిలీజ్ చేశారా, ఇస్తానన్న సూపర్ సిక్స్ పథకాలు ఇచ్చారా, రోడ్లు డెవలప్ చేశారా, తెస్తానన్న కంపెనీలు తెస్తున్నారా, ఆడ రాజధాని డెవలప్ చేస్తున్నారా? వాళ్ళు ఇచ్చిన హామీలు కాకుండా ఇంకా ఎక్స్ట్రా కూడా చేస్తున్నారు. అందువల్ల జనాలు మళ్ళీ విడిగా పోటీ చేసిన కూటమి ప్రభుత్వాన్ని గెలిపించే అవకాశం ఉంది. దాంతోపాటు అసలు హామీయే ఇవ్వనటువంటి ఆటో డ్రైవర్లు, ఆటో సోదరులకి దసరా టైం కల్లా వాళ్ళకు వాహన మిత్ర ఇస్తాను మాట ఇచ్చి, మరి ఇచ్చిన హామీలతో పాటు ఇవ్వని హామీలు కూడా నెరవేరుస్తున్న ప్రభుత్వాన్ని జనాలు ఎందుకు ఓడిస్తారు? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటిది మద్యపాన నిషేధం. అసలు రాష్ట్రంలో మద్యపానం లేకుండా చేస్తా అన్నారు. ఏం చేశారు అంటే ఆయన ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే మద్యపానం లేకుండా చేస్తా అన్నారు, కానీ ఆయన అమ్మనని చెప్పాల. అందుకే ఆయన అమ్మారు. ఆయన ఏరులై పారించారు మద్యాన్ని. చాలామంది చచ్చిపోయారు, కొంతమంది అనారోగ్యం పాలయ్యారు. మద్యపానం నిషేధం అన్న ఆయన మద్యపానం చేయలే. ఇరవై మూడు ఎంపీ సీట్లు ఏమంటే ప్రత్యేక హోదా తెత్తా Andhra Pradesh కి అన్నారు, తేలేకపోయారు. డెవలప్మెంట్ చేస్తామన్నారు, చేయలేకపోయారు. రాజధాని మాకు ఇష్టమే, ముప్పై వేల ఎకరాలు కాదు ఇంకా కలెక్ట్ చేద్దామన్నారు, రాజధానిని పక్కన పెట్టారు. ఇట్లాంటివన్నీ చేసుకుంటూ ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఇవ్వలేదు. ఇలాంటి వాటి వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఫెయిల్ అయ్యారు. ఆల్రెడీ అధికారం నూట యాభై సీట్లు ఇస్తేనే సక్సెస్ చేయలేకపోయారు. ఈసారి ఎన్ని సీట్లు వస్తాయో తెలియదు, ఆయన ఏం సక్సెస్ చేస్తాడనే ఉద్దేశంతో జనాలు జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించే అవకాశం లేదని నా ఒపీనియన్. మరి అసలు ఈసారి కూటమి కలిసి పోటీ చేసినా విడిగా పోటీ చేసినా ఎవరు గెలుస్తారనేది మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.